వీణవంక మండలంలోని ఆదర్శ పాఠశాల హిమ్మత్ నగర్లో మట్టి వినాయకులు పంపిణీ చేయనున్నారు. వీణవంక తెలంగాణ ఆదర్శ పాఠశాల గన్ముక్ల హిమ్మత్ నగర్ స్కూల్లోని వినాయక చవితి పండుగ సందర్భంగా పర్యావరణ పరిరక్షణ దృష్టిలో ఉంచుకొని మా యొక్క పాఠశాలలో మట్టి గణపతి విగ్రహములను విద్యార్థులు, ఉపాధ్యాయులు కలిసి విగ్రహ తయారీలో పాల్గొని 108 విగ్రహాలు తయారు చేయబడ్డాయి. ఇటు విగ్రహాలు మంగళవారం ఉదయం సమయం 10:30 గ్రామాల్లోని వితరణ చేయుటకు సంకల్పించుకున్నాం. కావున గ్రామాల అధికారులు, తల్లిదండ్రులు సహకరించాలని కోరారు.
రోజు ఎంపీయూపీఎస్ హిమ్మత్ నగర్ వీణవంక మండలానికి చెందినటువంటి పాఠశాల లోపల మట్టి గణపతుల్ని తయారు చేసి పూజించడం జరిగింది. సో ఎక్కువగా మనము అందరం కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ రంగులతో కూడినటువంటి విగ్రహాలను, గణపతి విగ్రహాలని పూజిస్తున్నాం. దానివల్ల పర్యావరణం అనేది చాలా దెబ్బతింటుంది. ఆ గణపతులు ఆ చెర్లలో వేయడం వల్ల చెర్లో ఉన్నటువంటి చేపలన్నీ చనిపోయి పర్యావరణ కాలుష్యం జరుగుతుంది, జీవరాశులు నశిస్తున్నాయి. అందువల్ల నేను అందరికీ కోరేది ఒకటే, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ రంగులతో కూడిన గణపతులు కాకుండా మట్టి గణపతులనే పూజించాలని, మట్టి గణపతుల వల్ల ఎలాంటి పర్యావరణ కాలుష్యం ఉండదని మా పిల్లల చేత మట్టి గణపతుల్ని తయారు చేయించి ఈరోజు పాఠశాలలో పూజించడం జరిగింది.